గణేష్ కుమార్ స్వస్థలం కారువంగా ఆమనగల్ నివాసం వృత్తి వ్యాపారం.
ఆరోగ్యం అంటే
రాజ్ కుమార్ వాళ్ళ తమ్ముడు.
ఆహా,
కలకుతుంటుంది
అందరికీ నమస్కారం.
నువ్వు
చిన్న పని.
నా పేరు సరిత నేను టైలర్ ఆమన్గల్.
పిల్లలు గోవిందరాజు మోక్షిత్.
గోవిందరాజు మోక్షిత. గోవిందరాజు దర్శనం చేసుకొని మోక్షం వస్తుంది.
రోజు శాఖకు కూడా వస్తుంది.
ఆ.
నాగిళ్ళ సురేష్ నా పేరు. మా స్వస్థలం గట్టిపల్లిపల్లి హైదరాబాద్లో సెటిల్ అయినాము అక్కడే ఉంటాను.
ఆ.
హెచ్టీసీ అనే కంపెనీలో జాబ్ చేస్తాను.
దేంట్లో
హెచ్టీసీ అనే సాఫ్ట్వేర్ కంపెనీలో ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తాను.
వచ్చేస్తుంది
నేను ఇప్పుడు ధర్మజాగరణలో దిల్సుఖ్నగర్ బాగ్ పరియోజన ప్రముఖ.
ఆహా.
నా పేరు కీర్తి. మా పెద్ద పాప పేరు ధనుక్ష. శ్రీనిక లేవు రెండో పాప శ్రీనిక బాబు రుద్రాన్.
లేవమ్మా రుద్రాంశ
తౌడోజ్ రమేష్ గ్రామం చెందేదన కడ్తాల్కండ సేవా ప్రముఖ వృత్తి వ్యాపారం ఇద్దరు బాబులు.
నా పేరు లావణ్య గృహిణి. ఇద్దరు బాబులు వివేక్ సందీప్.
నేను వచ్చిన రోజు లేనట్టుంది కదా?
ఆ, లేదు.
లేరు కదా
అయింది ప్రథమ వర్ష- ఆ, ప్రథమ ప్రథమ వర్ష పూర్తయింది నాకు.
నా పేరు నాగరాణి. పెళ్ళికి ముందు పీఈటీగా చేసిన స్కూల్లో ప్రెసిడెంట్గా సంగారెడ్డి.
నా పేరు యాదిరెడ్డి ఆమనగల్లు నేను విశ్రాంత ఉపాధ్యాయుని. నేను ప్రారంభిక పూర్తయింది. నేను చిన్నప్పటి నుంచి స్వయం సేవకు.
కాకి వినోద్ కడ్తాల్ కండ భౌతిక సంస్థ గత పదకొండు సంవత్సరాలుగా స్వయం సేవక్.